Janasena పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ జయమంగళం వెంకటరమణ రాజీనామా వ్యవహారం మరోసారి ఆసక్తికర మలుపు తిరిగింది. ఆయన రాజీనామా వ్యవహారం మీద AP High Court స్పందించింది. శాసన మండలి చైర్మన్ మోషేన్ రాజుకి నాలుగు వారాల గడువు విధించింది. నాలుగు వారాల గడువులోగా జయమంగళం వెంకటరమణ రాజీనామా మీద నిర్ణయం తీసుకోవాలి అని స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. అయితే జయమంగళం వెంకటరమణ వేసిన పిటిషన్ మీద తుది తీర్పు మాత్రం వెల్లడించకుండా రిజర్వ్ చేసింది. ఈ వ్యవహారం ఇప్పుడు ఎటు మళ్ళుతుంది అనే చర్చ మొదలైంది. జయమంగళం వెంకటరమణ రెండు వేల పంతొమ్మిది ఎన్నికల తర్వాత ysrcp లో చేరారు. కైకలూరు అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రెండు వేల తొమ్మిదిలో ప్రాతినిధ్యం వహించిన ఈ మాజీ ఎమ్మెల్యే ysrcp లో చేరిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయనకు ఎమ్మెల్సీ హోదా కట్టబెట్టారు. కానీ తీరా రెండు వేల ఇరవై నాలుగులో ysrcp ఓటమి పాలవగానే జయమంగళం వెంకటరమణ పార్టీ ఫిరాయింపు ప్రయత్నాలు చేశారు. ఈసారి Telugudesam వైపు కాకుండా ఆయన జనసేన పార్టీ కండువా కప్పుకున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో ఆయన జనసేన పార్టీ పంచన చేరి నవంబర్లో ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. ఏడాది క్రితం ఆయన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసిన అప్పటి నుంచి శాసనమండలి చైర్మన్ ఆయన రాజీనామాను ఆమోదించలేదు. జయమంగళం వెంకటరమణ కన్నా ముందు తర్వాత కూడా చాలామంది ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. అలా రాజీనామాలు చేసి వివిధ పార్టీల్లో చేరినటువంటి వాళ్ళలో పోతుల సునీత, కర్రి పద్మశ్రీ, వీళ్లతో పాటుగా మర్రి రాజశేఖర్, ఇలా చాలామంది నాయకులు ఉన్నారు. వీళ్ళందరూ రాజీనామాలు చేసిన శాసనమండలిలో వాళ్ళంతా అధికారికంగా ysrcp సభ్యులుగానే కనిపిస్తూ ఉంటారు. కానీ వాళ్ళు మాత్రం ఇప్పటికే కొందరు Telugudesam, ఇంకొందరు జనసేన, కొందరు బీజేపీ, ఇలా వివిధ పార్టీల కూటమి పక్షాల సభ్యులుగా కొనసాగుతున్నారు. అనధికారికంగా కూటమి ఎమ్మెల్సీలుగా వాళ్ళంతా వ్యవహరిస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ రాజీనామా వ్యవహారం మీద శాసనమండలిలో పలుమార్లు ఆందోళన చేసిన, అనేక సార్లు శాసనమండలి చైర్మన్కి విన్నవించిన, చైర్మన్ ఫార్మేట్లో రాజీనామాలను కూడా ఆమోదించకుండా తాత్సార్యం చేయడం వెనుక మోషేన్ రాజు వ్యవహారం ఉంది. నిజంగా వాళ్ళందరు రాజీనామాలు ఆమోదిస్తే ఆ సీట్లన్నీ మళ్ళీ తిరిగి ఇప్పుడు కూటమి పక్షాల ఖాతాలో చేరతాయి కాబట్టి అధికారికంగా ysrcp నెంబర్ తగ్గిపోయే ప్రమాదం ఉంటుంది కాబట్టి రాజీనామాలు ఆమోదించకుండా మోషేన్ రాజు జాప్యం చేస్తున్నారు అనే వాదన ఉంది. దానికి తగ్గట్టుగానే మోషేన్ రాజు ఎన్ని మార్లు విన్నవించినా దాన్ని ఖాతరు చేయట్లేదు. దాంతో మొన్నటి ఆగస్టులో జయమంగళం వెంకటరమణ నేరుగా ఏపీ హైకోర్టును ఆశ్రయించారు. తన రాజీనామాను ఆమోదింప చేయాలి అని కోరారు. దానికి తగ్గట్టుగా దాదాపు మూడు నాలుగు నెలల పాటు విచారణ జరిగింది. అనేక రకాల వాదనలు వినిపించాయి. శాసనమండలి చైర్మన్కి నోటీసులు ఇచ్చారు. దాని మీద శాసనమండలి నుంచి ఏపీ హైకోర్టుకి అఫిడవిట్ కూడా వేసి రిప్లై ఇచ్చారు. ఇదంతా జరిగిన తర్వాత ఇప్పుడు AP High Court సూటిగా శాసనమండలి చైర్మన్కి నాలుగు వారాల గడువు విధించడం కీలకమైనటువంటి విషయంగా పరిగణించాల్సి ఉంటుంది. ఇప్పటికే తెలంగాణ అసెంబ్లీలో పార్టీ ఫిరాయించిన నేతల మీద చర్యలు తీసుకోవాలి అనే కేసు సుప్రీంకోర్టు వరకు వెళ్ళింది. కానీ అక్కడ తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఎలాంటి నిర్ణయం తీసుకోకుండా తాత్సార్యం చేస్తూ వస్తున్నారు. అక్కడ కూడా సుప్రీంకోర్టు నేరుగా అసెంబ్లీ స్పీకర్కి గడువు పెట్టింది. ఇప్పుడు ఏపీ శాసనమండలి చైర్మన్కి AP High Court గడువు పెట్టింది. మరి సుప్రీంకోర్టు తెలంగాణ స్పీకర్కి గడువు పెట్టినట్టుగా AP High Court శాసనమండలి చైర్మన్కి గడువు పెట్టినటువంటి తరుణంలో ఈ కేసు ఈ విషయంలో శాసనమండలి చైర్మన్ మోషేన్ రాజు ఎలా వ్యవహరిస్తారు? నిజంగా జయమంగళం రాజీనామా ఆమోదిస్తారా? ఆమోదించకుండా ఈ విషయంలో కొత్త మెలిక పెట్టి శాసన మండలిలో తనదే తుది నిర్ణయం అన్నట్టుగా చెప్పి ఈ కేసులో కోర్టు ఆదేశాల్ని బేఖాతరు చేస్తారా చూడాల్సి ఉంది. ఎందుకంటే ఇప్పటికే సుప్రీంకోర్టు చెప్పిన తెలంగాణ అసెంబ్లీ స్పీకర్ ఆ నిర్ణయాన్ని అమలు చేయడానికి జాప్యం చేస్తున్నారు. మరి హైకోర్టు చెప్తే ఏపీ శాసన మండలి చైర్మన్ అమలు చేసేస్తారా, అయిపోతుందా అన్నది పెద్ద ప్రశ్న. ఏం జరుగుతుందన్నది కీలకమైన విషయం. ఏమైనా జనసేన పార్టీలో ఇప్పుడు పవన్ కళ్యాణ్ వెంట సాగుతున్న జయమంగళ వెంకటరమణ రాజీనామా వ్యవహారం అనేక మలుపులు తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు హైకోర్టు పెట్టినటువంటి గడువుల తర్వాత ఇది ఇంకెన్ని మలుపులు తిరుగుతుందో చూడాల్సి ఉంది.